అందరికీ నమస్కారం. ప్రపంచములోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. ప్రపంచములోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశాలలో మనది అగ్రస్థానంలో ఉంది. అంతేకాదు, భారత ఉపఖండంలో అనేక మతాలున్నాయి. అనేక మతాలు, కొత్త కొత్త మతాలు ఉద్భవించాయి, అభివృద్ధి చెందాయి, ప్రజలు వాటిని ఆదరించారు. అలాగే మనువు ప్రకారం చాతుర్వర్ణ్యములు నాలుగు రకాలైనటువంటి కులములుగా విభజింపబడింది. బ్రాహ్మణులు, క్షత్రియులు, శూద్రులు, నిమ్న జాతుల వారుగా విభజింపబడి కులవృత్తుల మీద ఆధారపడి కులాలు ఏర్పరచుకున్నాం. స్వాతంత్రం వచ్చిన తరువాత అతిపెద్ద ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశం అవతరించింది. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ మన దేశాధ్యక్షుని ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అతనితో పాటు కొంతమంది మేధావులు, వివిధ రంగాల వారు కలిసి ఒక చక్కని రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నాం. అలాంటి మన భారతదేశంలో ఎన్నికలు కీలక పాత్ర వహిస్తాయి. మరి ఎన్నికలు రాను రాను వెర్రి పోకడలు వేస్తున్నాయి. రాక్షసత్వం పెరిగిపోతుంది. ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసేటువంటి వాతావరణం ఉందా అని ఎవరికి వారు ఎదమీద చెయ్యి పెట్టి ప్రశ్నించుకోండి. సమాధానం లేదు, లేదు, లేదు. ఎందుకు? ఈ కుల విభజనలో అగ్ర కులాల వారి యొక్క ఆధిపత్య పోరు మరీ దారుణంగా తయారవుతూ ఉంది. మధ్యలో వెనుకబడిన కులాలు, నిమ్న జాతులు, దళితులు, హరిజన గిరిజనేతరులంతా కూడా బలి పశువులుగా తయారవుతున్నారు. బలమున్నవాడిదే రాజ్యం అని పూర్వం అనేవారు. కానీ ఇప్పుడు డబ్బు, బలంతో పాటు రాక్షసత్వం, అంటే రక్తపాతం సృష్టించేటువంటి హింసా ప్రవృత్తిని రెచ్చగొట్టేటువంటి నాయకులకే అధికారం కట్టబెడుతున్నాం. ఇది అతిపెద్ద లోపం. ప్రతి మనిషి ఓటు హక్కును గెలి గురించి తెలుసుకోవాలి. ఓటు రామబాణం లాంటిది. ఈ డబ్బు, సారా వగైరా, కులాలు, పెత్తనాలు ఇవేవి దాని ముందు నిలువ జాలవు. కానీ ఆ రామబాణానికి శక్తిహీనమైపోయిందా? ప్రజలు ఎందుకు ఇలా మారిపోతున్నారు? ఎన్నికల సమయంలో ఇచ్చే రెండు వేలు మూడు వేల రూపాయలకు కక్కుర్తిపడి, ఆ సారా, బ్రాందీ, విస్కీలకు కక్కుర్తిపడి వాళ్ళు వేసేటువంటి ఎముకల కూడు, మాంసపు కూడు, ఆ బిర్యానీలకు ఆశపడి ఓటును అమ్ముకుంటున్నామే. మనము వేసిన ఓటుతో అధికారంలోకి వచ్చి మన మీదే పెత్తనం చేస్తున్నారే. మరొక ముఖ్య విషయం, ఇక్కడ ఎన్నికలలో కీలక పాత్ర వహించేది ఎవరి ఓట్లు? ఎంతో శ్రమ కోర్చి ఎన్నికల ఓటు వేయాలని వెళ్ళి ఓటు వేసి వచ్చామే. స్త్రీలు పురుషులు ఉత్సాహంగా ఓటు హక్కు వాడుకోవాలని వేసి వచ్చామే. ఓటు వేసి వచ్చిన మన ఓట్లు కాదు కీలకం. ప్రజలారా గుర్తించండి. ఓట్లు వేయకుండా ఇంటిలో ఉండిపోతున్నారే, అవే ఫలితాలను తారుమారు చేస్తున్నాయి. చదువుకున్నవారు, మేధావులు, యువతీ యువకులు ఓటు వేయడానికి ఉత్సాహమే చూపడం లేదు. ఢిల్లీ నిన్నగాక మొన్న జరిగిన ఢిల్లీ ఎన్నికలలో, ఢిల్లీ దేశ రాజధాని కదా, అతిపెద్ద నగరం కదా, ఒక కాస్మోపాలిటన్ సిటీ, అనేక రకాల మతాలు, కులాలకు, భాషలకు నిలయము కదా ఢిల్లీ. మరి అరవై శాతం కూడా పోల్ చేయలేదు. అరవై శాతం మంది కూడా తమ యొక్క ఓటు హక్కు వినియోగించుకోలేదు. దానివల్ల ఏమైపోతుంది? ఓటు వేయని వారు, అంటే ఎవరికి వేయాలో ఎవరిని గెలిపించాలో అనేటువంటి తెలివితేటలు, మేధా సంపత్తి కలిగిన వారు ఓటు హక్కులో పాల్గొనడం లేదు. అందుకే అర్హత లేనివానికి, నాగరికత లేనివానికి, రాక్షస గుణాలు కలిగిన వారికి ఓట్లు పడుతున్నాయి, వారు గెలుస్తున్నారు. గెలిచిన తరువాత ఎన్నికలలో ఇచ్చిన హామీలు, బో ఏమి హామీలో, ప్రజలకు ఎండమావిలో చల్లని జలాన్ని సృష్టిస్తామని మాటిచ్చారు. మేఘాలలో ప్రతి నెల రెండు వర్షాలు కురిపించగలమని మాటలు కూడా ఇచ్చారు కొంతమంది. గాలిలో మేడలు కట్టి చూపించారు కొంతమంది. సామాన్య జనులు ఆశాజీవులు కదా. ఆశ అనేది మహా చెడ్డది కదా. ఆశ కంటే దురాశ ఇంకా చెడ్డది. ఒకవేళ భగవంతుడు ప్రత్యక్షమై సామాన్యునకు ఏ వరం ఇస్తాను నీకు, ఈ రెండింటిలో ఏది కావాలో కోరుకో అని అడిగాడు భగవంతుడు ఒక సామాన్య మానవుణ్ణి. ఏమిటా రెండు అవకాశాలు అని అడిగాడు సామాన్య మానవుడు. ఒకటి, వారానికొక్క చికెన్ బిర్యానీనో మటన్ బిర్యానీనో తిని ఆరు రోజులు పస్తులుంటావా? లేదు ప్రతిరోజు రెండు పూటల ముద్ద రాగి ముద్ద కానీ జొన్న రొట్టె కానీ రోజు రెండు పూటలు ఇస్తా. అంటే రాగి ముద్ద పచ్చడి లేదా రొట్టె లేదా రోటి పచ్చడి.
ఏది కావాలి నీకు? వారానికి ఒక్కరోజు చికెన్ బిర్యానీనా, రోజుకు రెండు పూటల రాగి ముద్ద కానీ రొట్టె కానీ పచ్చడి కానీ కావాలా కోరుకో అన్నాడు. మనవాడు ఏం కోరుకున్నాడో తెలుసా మీకు? ఊహించగలరా? మనవాడు ఆరు రోజులు పస్తున్నా పర్వాలేదు, ఒక్కరోజు బిర్యానీ ఉంటే చాలని బిర్యానీనే కోరుకున్నాడు. భగవంతునికి తెలుసు. దీన్నే ఆశ అనరు, దురాశ అంటారు. ఆశకు ఆశతో కోరింటే వాడు రోజు రెండు పూటల ఇంత పిడికెడు ముద్ద లేదా ఒక రొట్టె ముక్క ఉంటే చాలని కోరుకోవచ్చు కదా. రోజు రెండు పూటలు ఉపవాసం ఉండే పని లేదు కదా. కానీ ఆరు రోజులు ఉపవాసం ఉన్నా పర్వాలేదు, ఒక్కరోజు బిర్యానీ కావాలని కోరుకున్నామే, అదే దురాశ. దురాశ దుఃఖమునకు చేటు. కాబట్టి ప్రజలారా, ప్రజాస్వామ్య ప ప్రభుత్వంలో, ప్రజాస్వామ్య దేశంలో, ముఖ్యంగా మన దేశంలో మీ ఓటు రామబాణం. ఓటు వేయకుండా ఇంటిలో ఉండిపోవడం వల్ల ఏం జరుగుతుందో అర్థమైంది కదా. దుర్మార్గులు గెలుస్తారు, ఫ్యాక్షనిస్టులు, అహింస, కొట్లాటలు, హత్యలు, అత్యాచారాలు చేసేవాళ్లే పాలకులు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. దుర్మార్గుల చేతిలో అధికారం కట్టబెట్టుకోకుండా కాపాడుకునే బాధ్యత మనదే. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురు చూసి మోసపోకురా ఓటరు మహాశయ. శుభం భూయాత్.